andhrapradesh లో హైకోర్ట్స్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ కోసం జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, Visakhapatnam, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, krishna, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాల నుంచి ప్రస్తుతానికి ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ అయినాయి. andhrapradesh లో న్యాయశాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి andhrapradesh high court green signal ఇచ్చింది. రాష్ట్రంలో ఉన్న 11 జిల్లాలంటే పాత జిల్లాల ప్రకారం ఉన్న వివిధ ఖాళీల్లో record assistants, data entry operators, అలాగే ఫ్రంట్ ఆఫీస్ కోఆర్డినేటర్ పోస్టులను భర్తీ చేయడం కోసం ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. దీనిలో ప్రధానంగా చూసుకుంటే డిగ్రీ ఉత్తీర్ణతతోనే ఈ పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తున్నారు. వీటిలో ప్రధానంగా ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 నుంచి 42 ఏళ్ల మధ్యలో వయస్కులైన ఓసీ అభ్యర్థులు, అలాగే 18 నుంచి 47 సంవత్సరాల వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ఈ పోస్టుల నియామకంలో వెసులుబాటు కల్పించారు. అలాగే హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు అయితే 10 సంవత్సరాల పాటు ఈ రిలాక్సేషన్, మ్యాక్సిమం ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ఈ పోస్టులో నియమితులైనటువంటి అభ్యర్థులకు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే సిపిఎస్ స్కీమ్ని అమలు చేస్తారు పెన్షన్ విధానంలో. అలాగే ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ కాదు, ఇది ఓన్లీ ఆఫ్లైన్ అప్లికేషన్, అంటే పోస్ట్ ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి సంబంధిత court వెబ్సైట్లో ఈ కోర్ట్స్ అనే వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో ఈ అప్లికేషన్స్ అందుబాటులో ఉంటాయి. వాటిని డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసి అప్లికేషన్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనిలో కావాల్సిన సర్టిఫికేట్స్ ఒకసారి పరిశీలిస్తే అన్నీ కూడా జిరాక్స్ కాపీల్ని అటెస్టేషన్ చేసి, గెజిటెడ్ అటెస్టేషన్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనిలో అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అంటే 10th class, inter, degree ఈ క్వాలిఫికేషన్స్ని, అలాగే వాటికి సంబంధించి టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కూడా ఏమైనా ఉంటే వాటిని, అలాగే ఇంకా ప్రొఫిషియన్సీ స్కిల్స్ లేకపోతే ఇంకేమన్నా సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటిని కూడా సబ్మిట్ చేయవచ్చు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద 10th class mark లిస్ట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు అయితే వాళ్ళకి సంబంధించిన సదరం సర్టిఫికెట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ లోకల్ క్యాండిడేట్కి మాత్రమే ఈ పోస్టు అవకాశం ఉంది. అంటే ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దానికి సంబంధించి ప్రూఫ్ ఏం పెడతారంటే స్టడీ సర్టిఫికెట్స్ని 4th నుంచి 10th class వరకు మినిమం 4 years కనీసం చదివినటువంటి ఆ సర్టిఫికేట్, లేదంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ లేదా నేటివిటీ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఇచ్చినటువంటిది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. employment రిజిస్ట్రేషన్ కార్డు ఉంటే కనుక అది రన్నింగ్లో ఉంటే దాన్ని కూడా ఎన్క్లోజ్ చేయవచ్చు. అప్లికేషన్తో పాటు సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్స్ని 45 రూపాయలు స్టాంపులు అతికించి దాని మీద అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ 3 రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని కూడా అప్లికేషన్తో పాటు సబ్మిట్ చేయాలి. దీనిలో ఒకటి అప్లికేషన్ మీద అతికించాలి. అలాగే ఇంకా 2 ఉంటాయి, అవి హాల్ టికెట్ ప్రొఫార్మాస్ కూడా అప్లికేషన్తో పాటు ఉంటాయి. వాటి మీద ఒరిజినల్ డూప్లికేట్ 2 హాల్ టికెట్స్ ఉంటాయి, వాటి మీద కూడా 2 ఫొటోస్ అతికించాలి. ఇక్కడ అప్లికేషన్ సబ్మిషన్కి లాస్ట్ డేటు 27/1/2026 వరకు అవకాశం కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి వేతనాలు చూసుకుంటే 28,280 రూపాయల నుంచి 89,270 రూపాయల వరకు పే స్కేల్ని వర్తింపజేస్తారు. అప్లికేషన్తో పాటు ఫీజు ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీ అభ్యర్థులైతే 1000 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులైతే 500 రూపాయలు అప్లికేషన్ ఫీజు కింద డీడీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్తో పాటు ఈ డీడీని అటాచ్ చేసి పంపించాలి. అలాగా ఒకసారి చూసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ అంటే ఇది 10th class mark లిస్ట్ని ఎన్క్లోజ్ చేయాలి. అలాగే క్వాలిఫికేషన్స్లో 10th class mark list, intermediate mark list, graduation mark లిస్టులు, అలాగే వాటికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే టెక్నికల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉంటే వాటిని కూడా ఎన్క్లోజ్ చేయాలి. స్టడీ సర్టిఫికేట్స్ 4th class నుంచి 10th class, intermediate, graduation ఇంకేమైనా ఉంటే వాటిని కూడా ఎన్క్లోజ్ చేయాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి, employment సర్టిఫికెట్, నేటివిటీ లేదా రెసిడెన్స్ సర్టిఫికెట్, 2 హాల్ టికెట్ కాపీస్, 3 recent passport size photos, అలాగే సెల్ఫ్ అడ్రస్ స్టాంప్డ్ ఎన్వలప్స్, అలాగే డిమాండ్ డ్రాఫ్ట్, ఇవన్నీ కూడా మనం ఎన్క్లోజ్ చేసామన్నది చెక్ లిస్ట్లో ఎస్ అయితే ఎస్, నో అయితే నో అక్కడ మనం చూపించాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూస్తున్నట్టయితే ఇది OMR పద్ధతిలో ఉంటుంది, అంటే ఆఫ్లైన్లో ఉంటుంది. దీనికి 60 నిమిషాల్లో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మ్యాక్సిమం మార్క్స్ 50 ఉంటాయి. అలాగే స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది, దానికి కూడా 30 మార్క్స్ ఉంటాయి. ఓవరాల్ ఇంటర్వ్యూకి 20 మార్కులు, మొత్తం 100 మార్కులకి సెలక్షన్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామినేషన్లో general English, general aptitude, computer knowledge ఈ మూడు ఉంటాయి. స్కిల్ టెస్ట్లోకి వచ్చేసరికి కంప్యూటర్ ఆపరేషన్, టైపింగ్, అలాగే డేటా ఎంట్రీ ఈ మూడు ఉంటాయి. హాల్ టికెట్ కూడా మనం అప్లికేషన్తో పాటు ఎన్క్లోజ్ చేస్తే దాన్ని కన్సర్న్ అథారిటీస్ ఫిలప్ చేసి మళ్ళీ మనకి పంపిస్తారు. దానిలో name of the candidate, father name లేదా హస్బెండ్ నేము, ఆ రెండు మాత్రమే ఫిలప్ చేయాలి. అలాగే ఐడెంటిఫికేషన్ మార్క్స్ని కూడా మనమే క్యాండిడేటే రాయాల్సి ఉంటుంది. మిగతా డీటెయిల్స్ని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు ఫిలప్ చేస్తారు. అలాగే కింద District Legal Services Authority chairman హోదాలో డిస్ట్రిక్ట్ జడ్జి సంతకం పెట్టి ఈ హాల్ టికెట్ మనకి డిస్బర్స్ చేస్తారు. ఈ హాల్ టికెట్స్ మీద కూడా ఫొటోస్ని మనం ఎంక్లోజ్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటి కూడా 27/1/2026 లాస్ట్ డేట్గా.